ఢిల్లీలో ఏపీ అండ్ తెలంగాణ ముఖ్యమంత్రులతో పాటు ఆ రాష్ట్రాల ఇరిగేషన్ మినిస్టర్స్ అట్లాగే కొద్దిమంది అఫీషియల్స్తో కలిపి కేంద్ర జలశక్తి మినిస్టర్ crpatil ఒక సమావేశాన్ని నిర్వహించిండు. ఈ సమావేశానికి ఏపీ సింగిల్ ఎజెండాతో పోయింది. అది Godavari Banakacherla link project. Telangana almost పదమూడు అంశాలని తీసుకొని వెళ్ళింది. కానీ అక్కడ ఏమి డిస్కషన్కి రాలేదు. ఓన్లీ ఒక్కటే ఈ గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్ మీదనే మొత్తం డిస్కషన్ జరిగింది. అంతేకాదు, తెలంగాణ పదమూడు అంశాలు తీసుకెళ్లేందుకు దాంట్లో ఏం పెద్దగా పట్టించుకోలేదు. ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి కృష్ణానది మీద టెలిమెట్రీల ఏర్పాటు అని చెప్పి బయటకు వచ్చి చెప్పిండు. అంతకుమించి అక్కడ ఏం జరగలేదు అని చెప్పి చాలా వరకు చర్చ నడుస్తుంది. యాక్చువల్గా నిన్న నైట్ ఒక ఫ్రెండ్ ఒక బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేసిండు, వాళ్ళ అమ్మాయి బర్త్డే పార్టీకి. అంతా పాత ఫ్రెండ్స్, కొత్త ఫ్రెండ్స్, ఇందులో ఏపీ వాళ్ళు ఉన్నారు, తెలంగాణ వాళ్ళు ఉన్నారు, అంత ఒక ట్వంటీ మెంబర్స్ అక్కడ కలిసినాం. కలిసిన తర్వాత అక్కడ ఇదే డిస్కషన్, గోదావరి బనకచర్ల మీద డిస్కషన్ జరిగింది. ఇందులో బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, అక్కడ ఏపీ వాళ్ళు, తెలంగాణ, టీడీపీ, వైసీపీ, ఇట్లా అందరం ఉన్నాం ఇరవై మందిలా. ఇక్కడ అసలు ఏం జరిగింది, ఆ చర్చ ఏందో తెలుసుకోబోయే ముందు ఒకసారి the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా అక్కడ ఏం డిస్కషన్ జరిగింది అనే విషయాన్ని యాజ్ టీజ్గా మేము ముందు ఉంచుతాం. ఒక ఫ్రెండ్ ఫస్ట్ స్టార్ట్ చేసిండు, అరే ఏ రాష్ట్రానికైనా ముఖ్యమంత్రికి వాళ్ళ ప్రాంతాన్ని ఎట్లా అట్లా డెవలప్ చేసుకోవాలి అన్నది ఏ క్వశ్చన్ అన్నా కొంచెం అన్న ఉంటుంది. అంతేకాదు అట్లీస్ట్ బయటికి చూడడానికన్నా వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం అని చెప్పి కొంచెం నిబద్ధతతో పనిచేస్తారు. ఈ విషయంలో A P C M Chandrababu Naidu full perfect రా, మొత్తం ఆయనకి ఏం కావాలో అది సాధించుకొని పోయి వచ్చిండు నిన్న ఢిల్లీకి పోయి అని చెప్పేసి ఒక ఫ్రెండ్ అన్నాడు. దీనికి వెంటనే ఇంకో ఫ్రెండ్ అందుకొని, అదేంద్రా ఏం సాధించిండు అక్కడ, అక్కడ దాని మీద చర్చే జరగలేదని చెప్పి రేవంత్ రెడ్డి అంటుండు కదా, నువ్వేందుకు ఇట్లా అంటావు అంటే, మళ్ళీ దానికి ఆ ఫ్రెండ్ సమాధానం ఏంటంటే, అరే చర్చ జరగలేదని నువ్వెట్లా అంటావురా, ఏపీ మినిస్టర్ నిమ్మల రామానాయుడు అంటున్నాడు కదా, అక్కడ గోదావరి బనకచర్ల మీద చర్చ జరిగింది, ఆల్మోస్ట్ ఓకే చేయించుకున్నాం అన్నట్టు కూడా మాట్లాడుతుండు కదా, రేవంత్ రెడ్డి చెప్పిందే అబద్ధం అయి ఉండొచ్చు కదా అని ఆ ఫ్రెండ్ సమాధానం. దీనికి ఎమ్మటే ఇంకో ఫ్రెండ్ అందుకున్నాడు. అందుకొని ఆడు చెప్పేది ఏంటంటే, అరే ఇది ఇదంతా ఏందో తేడా కొడుతుందిరా, అసలు ఒకసారి నిన్న కొంచెం మన ఫేమస్ తెలుగు పేపర్లు ఉన్నాయి కదా, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇట్లాంటి ఎడిషన్లు ఒకసారి చెక్ చేయండి, వాళ్ళు ఏపీ ఎడిషన్లలో ఒకలాగా రాసిర్రా, తెలంగాణ ఎడిషన్లకు వచ్చేసి ఇంకోలాగా రాసిర్రు, అక్కడ నిమ్మల రామానాయుడు చెప్పిందే నిజమన్నట్టు రాసుకొచ్చిర్రు, ఇక్కడ రేవంత్ రెడ్డి చెప్పిందే నిజమన్నట్టు రాసుకొచ్చిర్రు, అసలు ఏది నమ్మాలరా మొత్తం. అసలు ఈ మీటింగ్ ఎవరైతే పెట్టిర్రో సిఆర్ పార్టీలో ఆయనే ఆ మీటింగ్ మినిట్స్ బయట పెడితే అసలు జనాలకి గొడవ ఉండదు కదా. ఇది ఇంకో ఫ్రెండ్ అభిప్రాయం. ఇంతలోనే ఇంకో ఫ్రెండ్ అందుకోండి ఇదే ముచ్చట్ని, ఆయన ఏమంటాడంటే, అరే ఇదంతా ఏం లేదురా, అసలు అక్కడ పూర్తిగా జరిగింది గోదావరి బనకచర్ల మీదనే, మొత్తం వ్యవహారం అంతా జరిగింది గోదావరి బనకచర్ల మీదనే, ఏమున్నా ఆయన నాడికి పిలిచిర్రు, ఎట్లా ఒకట్లా ఒప్పిస్తానికే ఈయన నాడికి పిలిచిర్రు, పిలిచి నిమ్మలంగా కూర్చోబెట్టి ఈ ముచ్చట్లన్నీ చెప్పిర్రు. ఏంటంటే ఓటుకు నోటు కేసు ఇప్పటికీ నీ మెడ మీద అట్లనే ఉంది, నువ్వు ఎక్కువ తక్కువ చేసినావు అనుకో, దీనికి ఒప్పుకోలేదనుకో, నీ సీఎం పదవి ఉడవికి జైలుకు పంపిస్తాం, తర్వాత మీ కాంగ్రెస్ వాళ్ళు ఇంకొన్ని చూసుకుంటారు, ఎన్డీఏకి చంద్రబాబు అవసరం కాబట్టి చంద్రబాబును ఎట్నో ఒకట్లా కాపాడి పూర్తిగా మొత్తం రేవంత్ రెడ్డిని బలి చేస్తాం అని చెప్పేసి అన్నట్టుంది, దానికి భయపడి సీఎం ఒప్పుకొని ఇక్కడికి వచ్చేసిండ్రా. ఇది ఇంకో ఫ్రెండ్ అభిప్రాయం. ఇంతలోనే ఇంకో ఫ్రెండ్ అందుకుని, లేదు నిజంగా చంద్రబాబు నాయుడుతో బీజేపీ గవర్నమెంట్ కూడా చంద్రబాబు నాయుడుకి అనుకూలంగానే పనిచేద్దామని అనుకుంటుంది, ఎందుకంటే నిన్న చెన్నైకి చెందిన ఒక అధికారి ఒక ఆయన ఈ బన గోదావరి బనకచర్ల మీద వ్యతిరేకంగా పోస్ట్ పెట్టిండని చెప్పేసి ఆయనను తీసేసింది సెంట్రల్ గవర్నమెంట్. ఇమ్మీడియట్గా టీడీపీ గవర్నమెంట్ ఆయన్ని తీసేయమనగానే బీజేపీ గవర్నమెంట్ తీసేసింది. సో బీజేపీ టీడీపీ ఇద్దరు ఎట్లనన్నా గోదావరి బనకచర్ల మీద అనుమతులు ఇప్పించాలి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో ఏ బాధ లేదు అని చెప్పించడానికి అక్కడికి పిలిచారు తప్ప అక్కడ వేరే ఇష్యూస్ మీద ఏం డిస్కషన్ జరగలేదు. ఇది ఇంకో ఫ్రెండ్ అభిప్రాయం. ఇగో ఇట్లా ప్రశ్నల పరంపర కొనసాగుతూనే ఉంది. అది ఆల్మోస్ట్ నాలుగైదు గంటల మీద ఇట్లా ఒక ఒకదానికి ఒకరు ఇంకో ఆన్సర్ చెప్తూ, ఇంకొకరి దానికి ఇంకో క్వశ్చన్ వేస్తూ ఇట్లా మొత్తం సాగింది. ఇది ఓన్లీ వీళ్ళ ప్రశ్నలే కాదు, ఇట్లా సామాన్యుల మెదళ్ళలో ఇట్లాంటి అనేక ప్రశ్నల పరంపర కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. అసలు ఇంతకీ గోదావరి బనకచర్ల మీద ఏది నిజం? మీ అభిప్రాయం ఏంది? కింద కామెంట్ చేయండి.